ఆ వ్యక్తికే కొన్ని ప్రాబ్లమ్స్ కొన్ని అవగాహన లేకపోవడం వల్ల కొన్ని దీనిల వలన అతనికే మున్సిపల్ చైర్మన్ మళ్ళా కమిషనర్గా ఈ ధర్మారం మున్సిపాలిటీ పోస్టింగ్ పడడం జరిగింది దాని విషయంలో ధర్నా చేయడానికి రాలే కారు బట్టి బైక్ ఇచ్చడానికి వచ్చినాయి ఇళ్ళలో నీళ్ళ పోయే అలవాటు నాకైతే ఆఫీస్లోకి వస్తే అదే పని జరుగుతుంది ఎవరికి చెప్పుకోకుండా వచ్చిన నేనే సర్వచ్చి పక్కొని బయట పిలిచి పసి పక్క వచ్చిన ప్రాంతాలని చెప్పి చెప్పడానికి అలా చేసుకో రెండు వేల ఒకటి ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ల ముందు వరకు అతనే ఉన్నాడు ఎన్నో ఇబ్బందులు పెట్టినాడు ఎంతో మందిని వైఎస్ఆర్ చెప్పి వైఎస్ఆర్ కడువా వేసుకోకండి వేసుకుంటే మేము పెద్ద ఫ్రాన్స్ అప్రూవ్ చేస్తాం లేదంటే ఇల్లు ఉన్న పలంగా పడగొడతానని చెప్పి చాలా మంది బెదిరించడం కూడా జరిగింది అట్లాంటి వాడు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏదో టెక్నికల్ ఏదో పైన అని చెప్పి చెప్తాను వాళ్ళని కూడా దాన్ని సరి చేయండి అని చెప్పి అందరినీ కూడా అనడం జరుగుతుంది అట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా దానికి నేను ఎవరు చేయడం జరుగుతుంది ఈరోజు మీకు మంచి చేస్తాను సెట్ చేస్తాను నాకు కానీ సెడు చేసిన వాళ్ళు దగ్గర పెట్టుకుని ఓర్చుకునే అంత నాకు పెద్ద ఉండే పెద్ద మనసు వాడు చేసిన పనిని మర్చిపోయి మళ్ళీ నేను ఓచుకునేంత ఇదైతే నాలో లేదు ఖచ్చితంగా దాని అయితే నేను ఓచేదే లేదు ఖచ్చితంగా దానికి తగ్గట్టుగానే ఉంది ఈరోజు ఈ ఆఫీసర్లు ఎట్లా ఆడుతున్నారో అదే రకంగానే వైఎస్ఆర్ పార్టీ లీడర్లు కూడా ఎట్లా చాలా మంది ఆడుతున్నారు కొంచెం జరుగుతుంది రాజకీయాలు చేస్తున్నారు అంటే వాళ్ళ దగ్గరికి పోవడం ఎందుకంటే అంటే వాళ్ళ దగ్గరికి వాళ్ళకి తెలియంతా గవకం కావడం కోటోది బయట పెట్టడం లేదా వాళ్ళని మన లేదు వాళ్ళ మధ్య సమస్యలు పెట్టాలని అంటే బీజేపీకి తెలుగుదేశం సమస్యలు పెట్టాలి అని జనసేన తెలుగుదేశం సమస్య పెట్టాలి జనసేన బీజేపీ మధ్య సమస్య పెట్టాలి అనే ఒక కుట్రపూర్వకమైన రాజకీయాలు అనేవి ధర్మవరంలోను ధర్మవరం నియోజకవర్గంలోనే జరుగుతానే చాలా వరకు చదువుతాను అవన్నిటిని కూడా మనం గమనించుకుంటాం వాళ్ళు కూడా గమనించుకోవాలి గవర్నమెంట్ పోతే రెండు నెలలు కూడా మీరు నిలబడలేకపోవడం అనేది నాయకులుగా నిజంగా మీరు ఏమాత్రం ప్రజల్లో ఇదే కలిపి ఒకసారి రావలసింది ఈ నమ్మి గెలిచినాడో ఓడినాడో నాయకుడు నేను నమ్మి నిలబడుకున్నాం ఆ నాయకులను ముంచినాడు మా గవర్నమెంట్ పోయిన తర్వాత ఇబ్బందులు పెడతానా మనం ఇంతమంది అదే జెండా పట్టుకున్నాము అదే కండవా వేసుకున్నాము గర్వంగానే తిరిగినాం నేను చాలామంది ఇంకా కండవాలు వేసుకుని బైకుల్లో గవర్నమెంట్ నిలబడితే బాగా జాలీగా తిరుగుతానూ కూడా నేను చాలా వరకు చూసిన ఆ పచ్చకొండ వయసు ఇదే బీజేపీ వాళ్ళు అక్కడ కనీసం బీజేపీ ఎమ్మెల్యే అవుతాడా లేదా అనే ఆలోచన లేకపోయినా కానీ చాలామంది బీజేపీకి అండవాళ్ళు వేసుకున్నారు అదే ప్రకంగా నమ్మకంగా నిలబడిపోయినప్పుడు కూడా చాలామంది ఉన్నారు ఆ పార్టీని నమ్ముకొని నిజంగా ఇప్పుడు ఎమ్మెల్యే అవుతాడా లేదా అని వాళ్ళు కూడా తెలియదు పాపం కానీ అట్లే నిలబడుకొని చాలా చాలామంది అది నమ్మకం ఇది నమ్మకం ఇదే రకంగా జనసేనలో కూడా అదే రకంగా నిలబడి సిపిఐలో మనం చూస్తే అదే రకంగా నిలబడు అవసరాలకి దారులు తొక్కట్లేదు అవసరాన్ని బట్టి దారులు తొక్క ఈరోజు చాలా మంది వాడు దారి తొక్కడము తప్పే వాడిని ఎంకరేజ్ చేయడం అంతకంటే పెరుగుతుంది గమనించుకుంటాను దాని మీద కూడా మేము కూడా దాని మీద కట్టుకునేది ఏం లేదు మేము ఫిట్గా ఉన్నామని చెప్పి ఇద్దరి సమస్యలు పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నాను దయచేసి వాళ్ళు కూడా మేము మానుకోవాలని వాళ్ళకి లేకుండా దాని తగ్గట్టు పరిణామాలు ఉంటాయి గవర్నమెంట్ ఛాన్సార్ అని చెప్పినాం పరిణామాలు ఉంటాయి పరిణామాలు ఉంటాయి కానీ గవర్నమెంట్ వచ్చి రెండు నెలలు అవుతాను రెండు నాలుగో తారీఖు నెల పన్నెండు తారీఖు